మొదటిగా వర్స్ వ్యూ ఆన్ చేసుకుందాం. తర్వాత ఇక్కడ పైన వర్స్ వ్యూ అని ఉంటుంది, రిమోట్ వర్స్ వ్యూ. ఇక్కడ మన ల్యాప్టాప్ నేమ్ కానీ కంప్యూటర్ నేమ్ కానీ ఉంటుంది. ఓకే చేద్దాం. ఇక్కడ ఎనేబుల్ రిమోట్ అని ఉంటుంది, ఎనేబుల్ చేద్దాం. తర్వాత ఇక్కడ రిమోట్లో మనకి లోయర్ థ్రెడ్స్ చాలా ఉంటాయి. నేను ఎక్కువగా ఇష్టపడేది ఈ టూ. ఈ ఈ టూని సెలెక్ట్ చేసుకుంటాను. చేసుకోవడంతో ఇక్కడ ఒక కాపీ లింక్ మనకి జనరేట్ అవుతుంది, దాన్ని కాపీ చేసుకుందాం. తర్వాత ఓబిఎస్లోకి వెళ్ళి సోర్స్లో ప్లస్ ఐకాన్ నొక్కి బ్రౌజర్ని ఓకే చేసుకుందాం. బ్రౌజర్కి నేమ్ ఇద్దాం వర్సెస్ అండ్ లిరిక్స్. నేమ్ ఇచ్చిన తర్వాత ఇందాక కాపీ చేసుకున్న లింక్ని ఇక్కడ పేస్ట్ చేద్దాం. పేస్ట్ చేసిన తర్వాత ఇక్కడ సైజు మనం యూట్యూబ్లో ఏ అవుట్పుట్ అయితే ఇస్తున్నామో ఆ సైజు నొక్కుందాం. One nine two zero one zero eighty ఇచ్చి ఓకే చేద్దాం. ఇక్కడ మనకి ఇలా వచ్చింది. ఇప్పుడు మనం వర్స్ వ్యూలోకి వెళ్ళి క్లోజ్ చేసేద్దాం. ఒక వరుస ఆన్ చేద్దాం. సపోజ్ ఆది కాండము మొదటి అధ్యాయం మొదటి వచనం నొక్కితే మనకి ఇక్కడ వచ్చేస్తుంది. ఈ ఈ బ్యాక్గ్రౌండ్ నేను సొంతగా క్రియేట్ చేసుకున్నాను. అది ఎలా క్రియేట్ చేయాలో నెక్స్ట్ ఇంకో వీడియో చేస్తాను. సాంగ్స్ అయినా అంతే. మనం ఇక్కడ ఆంధ్ర క్రైస్తవ కీర్తనల్లో సాంగ్, మొదటి సాంగ్ అన్ని కాలంబునున్న యెహోవా, ఈ సాంగ్ నొక్కితే మనకి ఇక్కడ వచ్చేసిద్ది. మనం ట్రాన్ కొడితే లైవ్లోకి వెళ్ళిపోయింది ఫ్రెండ్స్. అది ఎలా బ్యాక్గ్రౌండ్స్ మనం ఎలా చేంజ్ చేసుకోవాలో నెక్స్ట్ వీడియోలో చెప్తాను. Thank you for watching. Thank you friends.